Ybrant Bhakti టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మనతో పాటు akella srilakshmi గారు, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకులు ఉన్నారు. మరి ఈ కొత్త సంవత్సరం పన్నెండు రాసుల వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు అలాగే ybrant bhakti ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అమ్మ, మరి ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి. వృషభ రాశిలోకి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. వృషభ రాశికి రాసాధిపతి వచ్చి శుక్రుడు. అయితే ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు మనకి ఆదాయం వీళ్ళకి రెండు, వ్యయం ఎనిమిదిగా కనబడుతోంది. అంటే వీళ్ళకి కూడా కొంచెం ఆదాయం తక్కువగాను ఖర్చు అనేది కాస్త కనబడుతోంది. అలాగే రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. అంటే వీళ్ళకి గౌరవ ప్రతిష్టలు మాత్రం తప్పనిసరిగా ఎక్కువగా ఉండే అవకాశం అనేది కనబడుతోంది. అయితే ఈ సంవత్సరం మన అంటే మెయిన్గా గ్రహాల యొక్క స్థితిని కానీ మనం చూసుకుంటే వీళ్ళకి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరాంతం వరకు కూడా వీళ్ళకి జన్మలోనే ఈ యొక్క గురువు యొక్క సంచారం అనేది జరుగుతోంది. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు దశమ స్థానంలో అంటే రాజ్యస్థానంలో సంచారం చేయడం, రాహుకేతులు ఇద్దరూ కూడా వీళ్ళకి సంవత్సరాంతం వరకు కూడా పంచమ లాభస్థానాల్లో అంటే ఏకాదశ పంచమ స్థానాల్లో ఈ యొక్క సువర్ణమూర్తులుగా వీళ్ళు సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఎప్పుడైతే రాహు లాభస్థానంలో ఉండడం వల్ల, ఇందాక మనం అంతకుముందు లాస్ట్ వీడియోలో కూడా చెప్పుకున్నాం, లాభస్థానంలో పాపగ్రహాలు ఉంటే శుభ ఫలితాలను ఇస్తాయి. అందుకనే రాహు లాభస్థానంలో ఉండడం వల్ల వృషభ రాశిలో ఉన్న అన్ని రంగాల వారికి కూడా విజయము లాభదాయకంగానూ ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా వీళ్ళకి వృద్ధి అనేది తప్పకుండా వీళ్ళకి కనబడుతోంది. అలాగే ఇక్కడ ధనలాభం కూడా ఇక్కడ వీళ్ళకి ఎక్కువగా ఉంది. అయితే మరి దీంతో పాటుగా కర్మస్థానమైన దశమస్థానం ఇక్కడ లో శని ఉన్నాడు కాబట్టి అందులో ఇక్కడ ఈ దశమ స్థానంలో శని ఎప్పుడైతే ఉన్నాడో కర్మకారకుడైన శని ఇక్కడ ఏం చేస్తాడు అంటే ఎక్కువగా శ్రమింపజేస్తాడు. శ్రమింపజేసి దానికి తగ్గ ఫలితాన్ని, కృషికి తగ్గ ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ వృషభ రాశి వాళ్ళకి గురువు మొత్తం అంతా కూడా జన్మలో సంచారం చేయడం వల్ల ఇక్కడ ఎలా ఉంటుందంటే ప్రతిదాన్ని కూడా నూతనంగా ప్రారంభించడము, అలాగే ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే వీళ్ళు వ్యక్తిగత జాతకాల్లో కానీ చూసుకుంటే కొన్ని మంచి మంచి అవకాశాలు, ఎదుగుదలకి మంచి మంచి అవకాశాలు లభించడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైనా కొత్త రకాల పంటలు వేసినా కూడా వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సర ప్రారంభంలో ఇక్కడ వీళ్ళకి కానీ చూసుకుంటే వ్యయస్థానంలో ఉన్నాడు ఈ యొక్క గురువు. అలాంటి గురువు కొంత సంవత్సరంలో అంటే మనకి ఈ Krodhinama Samvatsaram కొంత అయిన తర్వాత వీళ్ళకి జన్మలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏం చేస్తాడు అంటే ప్రారంభంలో కూడా శుభమూలకమైన ఖర్చులు చేయించడం అనేది ఇక్కడ కనబడుతుంది. తర్వాత జన్మరాశి యందు సంచారం వల్ల కాస్త కా ఎప్పుడు కాస్త బుద్ధి చాంచల్యం, స్థానచలనము, అలాగే ఉదర సంబంధిత అనారోగ్య సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశము, తరచూ కాస్త ఈ నరాలకి సంబంధించిన ఇబ్బందులు, నొప్పులు, అధికంగా శ్రమ ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి గురువుకి సంబంధించిన ఏదైనా స్తోత్రాన్ని కానీ, పారాయణని కానీ, ఆయనకి సంబంధించిన ఏదైనా ఒక పరి ఏదైనా ఒక మనకి శాంతి కార్యక్రమాన్ని, అంటే ఇప్పుడు సహజంగా అందరూ అన్నీ చేసుకోలేరు కాబట్టి ప్రతి గురువారము కూడా శనగలు నానబెట్టి ఆ నానబెట్టిన శనగల్లో చిటికెడు పసుపు వేసి మరునాడు ఉదయము కానీ సాయంకాలం కానీ ఆ రోజు గురువారం లోపు కాస్త గోవుకు తినిపించడం ద్వారా ఈ గురుబలం అనేది పెరగడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ తలనొప్పులు ఇవన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి దీంతో పాటుగా కాస్త వీళ్ళు ఆదిత్యహృదయ పారాయణ కూడా చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఏదైతే ఈ వ్యవసాయదారులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కలిసి వస్తుంది. ముఖ్యంగా రైసు మిల్లులు అలాంటివి ఉంటాయి కదా, ఈ ధాన్యానికి సంబంధించిన కారాగారాలు, మిల్లులు అవి ఎక్కువగా ఈ సంవత్సరం వాళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ చేనేత పని వాళ్ళు వాళ్ళకి మాత్రం సామాన్యంగా ఉండడం అనేది జరుగుతోంది. ముఖ్యంగా సినీ అలాగే ఈ గాయకులు, నాటక రంగము, కళారంగాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం సామాన్యమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈ పనిముట్లు తయారు చేసేవాళ్ళు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ ఉంటాయి కదా, వాళ్ళు చేసే వాళ్ళకి కానీ, లేదా ఈ ఇనమ పని పనిముట్లు తయారు చేసేవాళ్ళు వాళ్ళకి మాత్రం ఆశించిన కొద్దిగా అంటే వాళ్ళు ఏవైతే పనులు చేస్తున్నారో వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి రాజ్యస్థానంలో అంటే దశమ స్థానంలో శని సంచారం వల్ల కొంత అంటే అనుకున్నంత ఫలితాలు మాత్రం ఇక్కడ ఉండవు. చేసే వృత్తి ఉద్యోగాల్లో కొంత ఇబ్బందికరమైనవి ఉంటాయి. అలాగే ఇక్కడ ముఖ్యంగా వృత్తిపరంగా నష్టము, అలాగే కొద్దిగా దోషప్రదంగా కూడా చెప్పచ్చు శని ఇక్కడ దశమంలో ఉండడం వల్ల. అలాగే ఏదైతే పనిని చేస్తారో, కర్మభ్రష్టత అంటే ఏదైనా పనిని చేస్తున్నారో ఆ పనులు సరిగ్గా పూర్తి అవ్వకపోవడం, అంటే అక్కర్లేని పనులు చేస్తూ ఉండడం, ఇలాంటివి కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అలాగే కాస్త అప్పుడప్పుడు తప్పు పనులు మార్గాల్లోకి వెళ్ళడము, ఆలోచనలు రావడము, తద్వారా కీర్తి భంగం అవ్వడము, ఉద్యోగమందు బాధలు, కాస్త ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా శని దశమ స్థానంలో ఉండడం వల్ల ఇస్తాడు. అలాగే ఏకాదశ స్థానం అందులో రాహు మాత్రం ఇక్కడ మరియు తృతీయ స్థానమందు వీళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ రాహు స్థానము ఇక్కడ లాభంలో ఉండడము, అలాగే పంచమ స్థానంలో కేతు ఉండడము, ఇవన్నీ కూడా కాస్త కొంచెం ఇబ్బందికరం. అంటే లాభంలో రాహు ఉండడం వల్ల శుభ ఫలితాలని, లాభాల్ని, ధనాన్ని ఇస్తున్నా కూడా పంచమ స్థానంలో కేతు ఉండడం వల్ల సంతానపరమైన ఖర్చులు, సంతానపరంగా ఇబ్బందులు ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ ఎవరైతే అన్ని రంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాణించే విధంగా చే వాళ్ళ అవకాశాలు వెతుక్కోవడం అనేది జరుగుతుంది. వచ్చినా కూడా కొన్ని కొన్ని అంటే ఏదైనా వచ్చిన అవకాశాన్ని కొద్దిగా సఫలీకృతం చేసుకోవడం అనేది వీళ్ళకి తెలియదు అనమాట.
హ్మ్.
దానివల్ల కాస్త ఎదగడానికి కొద్దిగా టైం పట్టే అవకాశం అనేది కనపడుతోంది. అలాగే ఇక్కడ అన్ని రంగాలకు అన్ని రంగాల వాళ్ళకి కూడా కాస్త శ్రమ అనేది అధికంగా ఉంటుంది. కానీ అప్పుడప్పుడు కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఇంట్లో సోదరుల వల్ల కావచ్చు, సోదరుని వల్ల కావచ్చు, ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలాగే వాళ్ళ వల్ల కాస్త మానసిక ప్రశాంతత, అంటే కొంతమంది ఇళ్లలో చూడండి ఏదైనా డబ్బు విషయంలో కావచ్చు, బంగారం విషయంలో కావచ్చు, కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు అందరూ. అలాగే ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉండడం, అలాగే ఇక్కడ అక్కర్లేని సమాజపరంగా చూసుకున్నప్పుడు అక్కర్లేని పిచ్చి అలవాట్లు నేర్చుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఎవరైతే ఈ హోటల్స్ అలాంటి నిర్వహణ చేస్తున్నారో వాళ్ళకి, రైస్ మిల్లుల వాళ్ళకి, ముఖ్యంగా కాంట్రాక్ట్ చేస్తున్న వాళ్ళకి, అంటే ఈ మన ఈ వాటిని ఏమంటారు వెంచర్లు అవి వేస్తూ ఉంటారు కదా, రియల్ ఎస్టేట్, అలాంటి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం, వాళ్ళకి సంబంధించిన వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కలిసి రావడం అనేది జరుగుతోంది.
హ్మ్.
అలాగే ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే చిన్న చిన్న బయట తెలియని నూతన వ్యక్తుల పరిచయాల వల్ల కావచ్చు, ఆల్రెడీ ఉన్న వ్యక్తుల పరిచయాల వల్ల కావచ్చు, చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఏర్పడే అవకాశం ఉండడం వల్ల నిర్ణయాలు తీసుకోవడంలో కాస్త ఆలస్యం అవుతూ ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళు కానీ చూసుకుంటే లక్ష్మీ గణపతి ఆరాధన ఎక్కువగా చేసుకోవడం, అలాగే దత్త ఆరాధన, దత్త చరిత్ర పారాయణ కానీ, లేదా గాణగాపూర్ ఏదైనా దత్తక్షేత్ర దర్శనం కానీ, ఏమండి మరి మాకు అవి రావు, మేమంత చేసుకోలేము, కనీసం దక్షిణామూర్తినైనా సరే, ఎందుకంటే ఆయన కూడా గురువుతోనే సమానం కాబట్టి గురుబలం పెరగడానికి దక్షిణామూర్తి ఆరాధన కానీ, దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ పారాయణ చేయడం ద్వారా ఈ వృషభ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి శ్రీ క్రోధినామ సంవత్సరంలో వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు గోచరించే అవకాశం అనేది ఉంటుందమ్మా.
మరిన్ని మంచి వీడియోల గురించి చూస్తూనే ఉండండి ybrant bhakti ఛానల్. నమస్తే.